M NEWS కి స్వాగతం. MANDAPETA ప్రభుత్వ ఆసుపత్రి వద్ద వైద్యాధికారి రాధా ఆధ్వర్యంలో తమ వైద్యుల సిబ్బందితో కలిసి ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం పురస్కరించుకుని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MANDAPETA ప్రభుత్వ వైద్యాధికారిని రాధా మీడియాతో మాట్లాడుతూ క్షయవ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలన్నారు. రోజుల తరబడి దగ్గు వస్తున్న వారు అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు. క్షయవ్యాధి నివారణకు మంచి వైద్యం మందులు ఉన్నాయన్నారు.
నమస్కారం అండి. వరల్డ్ టీబీ డే సందర్భంగా మేము ఇక్కడ సిహెచ్సి MANDAPETA నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నాము. దాని సందర్భంగా ఇక్కడ టీబీ సంబంధించి టెస్ట్లు అవి కూడా బాగా జరుగుతూ ఉంటాయి. అండ్ అన్ని పక్కన ఉన్న పిహెచ్సి సెంటర్స్ అన్ని దగ్గర నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు టెస్టులు చేయించుకోవడానికి. మందులు అవి కూడా బాగా సరఫరా చేస్తున్నాము. వారికి కావాల్సిన ఆరోగ్యం అది ఎలాగ చూసుకోవాలి, ఏ రకమైన ఆహారం తీసుకోవాలి, వీటన్నిటికీ కూడా కౌన్సిలింగ్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ సిహెచ్సి MANDAPETA లో మనం టీబీకి సంబంధించి అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మనకి టీబీ సంబంధించిన అన్ని రకాల పరీక్షలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ పరీక్షల్లో టీబీ నిర్ధారణ అయితే వాళ్ళకి నెలకి 500 చొప్పున 6 నెలలకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పౌష్టికాహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ అవన్నీ కూడా ఇచ్చి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. మీలో ఎవరికైనా 2 వారాల నుంచి దగ్గు, జ్వరం లాంటి ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించి హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకుని ఈ కఫంలో రక్తం పట్టడం, లేకపోతే ఆగకుండా దగ్గు రావడం, జ్వరం రావడం లాంటివి ఉంటే ఈ పరీక్షలు చేయించుకుని నిర్ధారణ అయితే తగిన వైద్య సేవలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.